ఉగాది కిట్స్ పంపిణీ చేసిన నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు భవనాసి నాగమహేష్. నంద్యాల స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాల నందు ఉగాది పండుగని పురస్కరించుకొని భవనాసి వెంకట్ సుబ్బయ్య శెట్టి వెంకమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేద ఆర్యవైశ్య కుటుంబాలలో పండుగ సంతోషం నింపాలని సదువుదేశంలో సుమారు 3,00,000 రూపాయల విలువ గల నిత్యావసర సరుకులు ఉన్న ఉగాది కిట్లను 350 కుటుంబాలకు అందజేసిన నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రథమ అధ్యక్షులు భవనాసి నాగమహేష్. ఈ సందర్భంగా అధ్యక్షులు మహేష్ మాట్లాడుతూ జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా వైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈసారి ఉగాది పండుగను ప్రతి పేద ఆర్యవైశ్యుడు సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో తమ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పంపిణీ చేశామన్నారు. అలాగే ప్రతి ఆర్యవైశ్యుడికి జిల్లా సంఘం తరపున మున్ముందు పేద విద్యార్థులకు వేసవిలో కంప్యూటర్ శిక్షణ మరియు తమ సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాశీ అన్నపూర్ణ సత్ర సముదాయాల అధ్యక్షుడు భవనాసి వాసు, జిల్లా సంఘం కార్యదర్శి కాల్వ విజయశేఖర్, కోశాధికారి మామిళ్ల నాగరాజు, అమ్మవారిశాల ఉపాధ్యక్షులు మిర్యాల రాంప్రసాద్, అమ్మవారిశాల కార్యదర్శులు బైసాని రామశేషు, కృష్ణారావు, త్రివిక్రమ్ మరియు వివిధ వైశ్య సంఘం అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
ఎంపిక చేసినటువంటి వారికి ఈరోజు ఉగాది కానుకను ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా భవనాసి నాగమహేష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. నంద్యాల పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయం అధ్యక్షులు మరియు కాశీ అన్నపూర్ణ సత్రాల సముదాయ అధ్యక్షులైనటువంటి శ్రీ భవనాసి శ్రీనివాస గారిని మనందరం ఎంతో ఆప్యాయంగా వాసు అని పిలుచుకుంటున్నటువంటి వాసు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇబ్బంది ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగపడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పాల్గొని ఎవరైతే కష్టపడి ఈ కార్యక్రమంలో పనిచేసారో వాళ్ళందరికీ కూడా ఆర్యవైశ్య నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో చేసుకొని డబ్బు సహాయం కానీ ఇతరత్ర సహాయం చేసిన వాళ్ళందరికీ కూడా నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున సెక్రటరీగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
జై వాసవి. వేదికను ఇచ్చిన నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున, అలాగే మా భవనాసి వెంకట సుబ్బయ్య శెట్టి వెంకమ్మ చారిటీ ట్రస్ట్ తరఫున మరియు కొంతమంది దాతలు ఫోన్ చేసి మేము కూడా ఇస్తాము, మమ్మల్ని ఎందుకు కలుపుకోకూడదు అని అడగడం వల్ల వాళ్ళ పేర్లు వాళ్ళని కూడా కలుపుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వాసవి ఆర్యవైశ్య సంఘం వైస్ ప్రెసిడెంట్ మిర్యాల రాంప్రసాద్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ శేషు గారు, ట్రెజరర్ మధు గారు, అంటే పేట ఏరియా సెక్రటరీ కృష్ణారావు గారు, కోట ఏరియా సెక్రటరీ త్రివిక్రమ్ గారు, శ్రీనివాస్ నగర్ ఏరియా సెక్రటరీ అచ్యుత సుధాకర్ గారు, బాలాజీ కాంప్లెక్స్ ఏరియా సెక్రటరీ కాలువారి నారాయణ గారు. వచ్చిన అప్లికేషన్స్ అన్ని షార్ట్ పీరియడ్లో, అంటే తక్కువ సమయం ఉంది, ఈ సమయంలో వాళ్ళని ఆ స్క్రూటినీ చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆల్రెడీ చెప్పేశాడు. ఇంకా ఏమన్నా కావాలంటే కూడా మీరు మా షాప్ భవనాసి జ్యువెలర్స్ మీకు అందరికీ తెలుసు, అక్కడ పోయి అప్లికేషన్స్ ఇవ్వచ్చు ఏ దానికైనా కావాలన్నా కూడా. అలాగే శ్రీ కాశీ అన్నపూర్ణ వాసవి ఆర్యవైశ్య వృద్ధాశ్రమం నిత్యాన్న సత్రం మన సంస్థలు వారణాసి, తిరుపతి, షిరిడి, హరిద్వార్ ఇక్కడ ఉన్నాయి. త్వరలో శ్రీశైలం కూడా స్టార్ట్ చేయబోతున్నాము. మీ అందరి సహకారంతో 35,000 మంది మెంబర్స్ ఉన్నారు దీనికి. కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. వీటన్నిటికి కూడా మన పెద్ద అయిన శ్రీ టీజీ వెంకటేష్ గారు చైర్మన్, వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. దీనికి మన పారిశ్రామికవేత్త టీజీ భరత్ గారు కూడా మన కోఆపరేషన్ ఇస్తున్నారు, వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము కాశీ అన్నపూర్ణ సత్రం తరపున కూడా ఎడ్యుకేషన్ లోన్స్ మేము ఇస్తాము. అంటే రీపేమెంట్ ఇవ్వాలి, ఉద్యోగం వచ్చిన తర్వాత ఒకేసారి ఇవ్వాల్సిన పని లేదు, నెల నెల కూడా ఇచ్చుకోవచ్చు. ప్రతి ఏ దాని వరకు అయినా సరే ఎడ్యుకేషన్ లోన్స్ ఇస్తారు. కాబట్టి అది ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు ఉపయోగించుకోవాల్సిన కోరుతున్నాను. జై వాసవి.
వారికి ఉగాది కానుక ఇవ్వడమైనది. ఇక్కడ సహకరించినటువంటి కొంతమంది అమరేశ్వర ట్రేడింగ్ వంగదారి ప్రవీణ్ గారు, కూర ప్రసాద్ గారు, ఆర్వి సునీల్ గారు, మామిల నాగరాజ్ గారు, జనపాల రవిప్రకాష్ గారు, గోల సుదర్శనం గారు, మట్టా రాజేష్ గారికి, కూర శ్రీనివాస్ గారు, వంగదారి రామ్మోహన్ గారికి, గోల నాగరాజ్ గారికి, కైసాని రామశేష్ గారికి, బావశెట్టి శ్రీకాంత్ గారికి, పసుపుల రాజా గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు నా మీద నమ్మకంతో నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం బాధ్యత నా మీద అప్పచెప్పినారు. ఇప్పటికి సంవత్సరం 2 నెలలు అయింది, ఇంకా 8 నెలలు 12, 10 నెలలు ఉంది. ఇప్పటి వరకు దాదాపుగా 7 లక్షల రూపాయలు విలువ చేసే గ్రైండర్లు కానీ, కుట్టు మిషన్లు కానీ, తోపుడు బండ్లు కానీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్య వైశ్యులకు ఉచిత కంప్యూటర్ శిక్షణ నేర్పించాలనుకున్నాను. దీనికి కానీ త్వరలో మీ అప్లికేషన్లు ప్లేస్ చెప్తాము, అక్కడ ఇస్తే వారిని చూసి ఉచిత కంప్యూటర్ నేర్పిస్తాము. అదేవిధంగా త్వరలో 60 ఏళ్ళు దాటిన వారికి ఆర్య వైశ్యులకు ఉచితంగా షష్టిపూర్తి కార్యక్రమం చేయాలనుకున్నాను. మీ అందరూ సహకరిస్తే నేను తప్పకుండా చేస్తాను. అదేవిధంగా పేద ఆర్య వైశ్యులు ఎవరన్నా పెళ్లిళ్లకు పేద ఆర్య వైశ్యులు ఉంటే వారికి తాళిబొట్టు, మెట్టెలు, చీర అన్ని ఉచితంగా మా భవనాసి ట్రస్ట్ మరియు జిల్లా సంఘం భవనాసి బ్రదర్స్ తరఫున మీకు ఇస్తాము. అదేవిధంగా ఇప్పుడు కుట్టు మిషన్లు మనకు గవర్నమెంట్ వారు ఇస్తున్నారు. అంటే వారు ఇచ్చే మిషన్ల కంటే అడ్వాన్స్ మిషన్లు కావాలంటే మేము వారికి కానీ సహకరిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దాదాపుగా ఫస్ట్ 250 మందికి ఆర్యవైశ్యులకు ఉగాది కానుక ఇద్దామనుకున్నాము, కానీ 50 మందికి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. అదేవిధంగా మన ఆర్యవైశ్యులకు ఎవరన్నా మంచి మార్కులు వస్తే వారికి కానీ మేము సహాయం చేస్తానని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇబ్బందిగా ఉన్న వారికి కానీ నేను సహాయం చేస్తాను. అంటే చినయంగా ఉండాలండి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఉగాది కానుక అంటానే చాలా మంది అప్లికేషన్లు రిజెక్ట్ అయినాయి. ఎందుకైనా మీకే తెలుసు. దయచేసి అలా చేయొద్దండి. దీనివల్ల ఏమవుతుందంటే కొంతమందికి అడగలేని వారు ఉంటారు, వారికి చేరకపోవచ్చు. కాబట్టి దయచేసి అటువంటి పని చేయొద్దండి. ఎవరికైనా ఆర్య వైశ్యులకు ఎప్పుడు అవసరము ఉన్నా 365 రోజులు మేము మీ వెంట ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కానీ అంటే ఇప్పుడు అంటే విషయం అంటే మీకు అర్థమైంటుంది, కొన్ని చెప్పకూడదు. ఏ విషయం అవసరం ఉన్నా మేము ముందు ఉండి మీకు సహకరిస్తాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి
వాసి మాతాకే, ఆర్యవైశ్య కుల దేవతకే, వాసి మాతాకే.
ఇక్కడ చూడండి సార్ ఒకసారి. ఇక్కడ చూడండి సార్, అందరూ ఒకసారి కెమెరా సైడ్ చూడండి.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.